హాయ్ అండి అందరికీ. నేనైతే పిల్లల కోసం తక్కువ ఖర్చుతోటి పిల్లలకు వేస్ట్ మెటీరియల్ తోటి అయితే బొమ్మలు అయితే తయారు చేసిన. నేనేమి ఎక్కువ ఖర్చు పెట్టలేదు వాటి కోసం. ఓన్లీ డ్రాయింగ్ చార్ట్లు, మార్కర్లు అయితే కొనుక్కున్నా. మిగతా అన్నీ లో కాస్ట్తో చేయాలి పిల్లలకు వేస్ట్ మెటీరియల్ అనే ఉద్దేశంతో చేసిన. ఇంగో జనవరి నెలలో మంచి అలవాట్లు చూడండి, వాటి తగ్గట్టు పిక్చర్స్. మంచి అలవాట్లు ఏమున్నాయో ప్లీజ్ చెప్పటం. ఇంకా చూడండి, వాటి తగ్గట్టుకున్న పిక్చర్స్ని అయితే బుక్స్లల్లో దోలాడుకొని వాటిని అయితే పెట్టిన. ఏ నెలకి ఏమున్నాయో వాటి తగ్గట్టుగా పెట్టిన. అన్నం కింద పడకుండా తినటం అనేది ఉందిగా మంచి అలవాటు. ఇంకా చూడండి, అన్నం తినేటప్పుడు ఉన్న బొమ్మను చూసి పెట్టిన అన్నట్టు. తర్వాత సారీ చెప్పటం. ఇగో ఈ పిక్చర్లో కూడా చూడండి, సారీ చెప్తారు. అలాంటి పిక్చర్స్ని దోలాడి ప్రతి ఒక్కదానికి పెట్టిన. చాలా టైం పట్టింది ఇవన్నీ వెతకటం, వాటి తగ్గట్టుకున్న పిక్చర్స్ని మళ్ళీ అంటించటం, ఇవన్నీ చాలా టైం తీసుకుంది. అయినా పర్లేదు అనేసి రోజుకు ఒకటి తయారు చేసినా పర్లేదు అనే ఉద్దేశంతో నేనైతే ఇగో ఇట్లా తీసుకొని తయారు చేసిన. ఇంకో ప్రతిరోజు స్నానం చేసి అంగన్వాడికి రావటం జూలై నెల. ఇంకా తల దువ్వుకొని రావటం, ఆ తల దువ్వుకునే బొమ్మ, స్నానం చేసే బొమ్మ, అలాంటివన్నీ, ఇంకో స్కూల్కి వచ్చే బొమ్మ, ఇవన్నీ కూడా నేను పాత బుక్స్లలో ఉన్న వాటిని 1 నుంచి 5వ తరగతి బుక్స్లలో ఉన్నాయండి తెలుగు బుక్లో. ఆ పిక్చర్స్ని తీసుకున్నా నేను. తీసుకొని తయారైతే చేసిన. చూడండి, తక్కువ ఖర్చుతో తోటి ఎంత బాగున్నాయో, చూడడానికైతే బాగున్నాయి. పిల్లలు కూడా చాలా చక్కగా చెప్పగలుగుతున్నారు వాళ్ళైతే. నాకైతే మంచిగా అనిపించింది వాళ్ళు చెప్తుంటే, ఏది అడిగితే అది చెప్తున్నారు ఇది చూపించి. నిన్నైతే నవంబర్ నెల అయితే అడుగుతూనైతే చాలా చక్కగా చెప్పిర్రు మంచి అలవాట్లు సంభాషణ. జనవరి నెల నుంచి డిసెంబర్ నెల వరకు అయితే తయారు చేసిన వీటిని. మే నెలలో అయితే ఏముండదు సిలబస్. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రయోజనం ఉండాలనే ఉద్దేశంతో ఇంత ముందుకు ఎప్పుడో చేసుకున్నాం ఒక 7 సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలనే ఉద్దేశంతో అన్నీ చాలా ఒక నెల రోజుల నుంచి కష్టపడుతూ తయారు చేస్తున్నా. చూద్దాం, మొత్తం సెంటర్ అంతా అయిన తర్వాత, అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఒకటి లాంగ్ వీడియో అయితే పెడతా. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.